మాయాబజారు తెలుగు ఉన్నంతకాలం బతికుండే సినిమా. ఈ సినిమానికి ప్రాణం పోసినటువంటి కేవీ రెడ్డి గారికి, నాగిరెడ్డి చక్రపాణి గారికి, ఈ పాత్రలకి సజీవ రూపం ఇచ్చినటువంటి నటులు ఎన్టీ రామారావు గారికి, అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఎస్వి రంగారావు గారికి, సావిత్రి గారికి మన అందరం కూడా అభినందనలు.
Thank you sir.
Thank you, thank you, thank you.
Thank you all.
Next Veerashankar sir, just ఒక వన్ మినిట్.
అయ్యో, సో ఇంత అదృష్టం మాయాబజార్ని ఈ ఐమాక్స్ స్క్రీన్లో మనం ఉన్నంత అదృష్టం తెలుగు సినిమా అభిమానులకి ఎవరికైనా దొరకలేదు. అది ఈరోజు దొరికింది. సో మామూలు ఎక్స్పీరియన్స్ కదా మనకి.
మనందరూ అదృష్టవంతులు.
ఇంత గొప్ప సినిమాని ఐమాక్స్ స్క్రీన్ మీద చూపించే భాగ్యాన్ని మా రామారావు కలిగించడం మనందరూ అదృష్టం. ముఖ్యంగా మేమందరం ఏదో సినిమాలో ఉండి ఇదే ప్యాషన్గా ఇదే ప్రేమతోటి మేమందరం రావటం వేరు. నూట యాభై మంది బయట నుంచి ఇది బుక్ చేసి వచ్చిన ఆ ప్రేక్షకులకి నేను ప్రణామాలు చెప్తాను. ఎందుకంటే ఇంత గొప్ప సినిమా నిన్నాళ్ళు కూడా మీరు రావటం, నూట ఇరవై మంది ప్రత్యేకంగా వాళ్ళకి అభినందన తెలియజేస్తాను. Thank you.
Hi Soppu.
సహకరించిన అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు.
Satish అన్నయ్య. మీరే పట్టుకోండి.
చాలా అయిపోయింది.